మీరు క్రైస్తవులా? ప్రార్థన ఎలా చేయాలో తెలియటం లేదా? బైబిల్ చదువుతుంటే అర్థమవటం లేదా? యవనస్తులు పోర్నోగ్రఫీకి బానిసలైపోయారా? విశ్వాసంలో బలహీనులైపోయారా? లోకాన్ని జయించలేకపోతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎన్నడూ లేని విధంగా తెలుగువారి కొరకు మీ వద్దకే బైబిల్ కాలేజ్. ఆదికాండం నుండి ప్రకటన గ్రంథం వరకు ఉచితంగా పూర్తిగా చెప్పబడును. బైబిల్లో మీకు ఏ విధమైన సందేహం ఉన్నా, మీరు మారు మనసు పొందలేకపోవటానికి ఏ విధమైన సమస్య ఉన్నా మీకు ప్రత్యేకంగా కౌన్సిలింగ్ చేయబడును. మీరు ఎలాంటి వ్యసనాల్లో ఇరుక్కుపోయినా సరే మిమ్మల్ని ప్రభు యొద్దకు నడిపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి ప్రభు యొద్దకు మీరు రావటానికి సిద్ధంగా ఉన్నారా? మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. మీరు ఉన్న చోటనే మీ మొబైల్ ద్వారా క్లాసులు వినవచ్చును. హోలీ లార్డ్స్ బైబిల్ స్టడీ వారు అందజేయుచున్న ఈ అవకాశమును వినియోగించుకున్నది. HLBST అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే జాయిన్ అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. పూర్తి వివరాల కొరకు మా వాట్సాప్ నెంబర్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.